నమస్కారం, Sanathana Life ఛానల్కి స్వాగతం. ఈ ఆధునిక జీవన శైలిలో మనం వేగంగా పరిగెడుతున్నాం. సమయం లేదు, ఓపిక లేదు. ఫలితం జీర్ణ సమస్యలు, స్థూలకాయం, దీర్ఘకాలిక వ్యాధులు. ఈ సమస్యలన్నిటికీ మూలం మనం తినే ఆహారంలో మరియు తిన్న తర్వాత మనం చేసే పనులలోనే ఉంది. మన ఋషులు వేల సంవత్సరాల క్రితమే సంపూర్ణ ఆరోగ్యానికి కావాల్సిన సూక్ష్మమైన నియమాలను అందించారు. అవి కేవలం మూఢనమ్మకాలు కావు. అవి ప్రతి దశకు ఒక నిర్దిష్టమైన శాస్త్రీయ కారణం కలిగిన జీవన విధానాలు. ఈరోజు మనం భోజనం తర్వాత పాటించాల్సిన 6 అద్భుతమైన ఋషి రహస్యాలను తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ నా విన్నపం. చాలామంది మా వీడియోలు చూస్తున్నారు, కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు ఇచ్చే ఒక లైక్ మాకెంతో ప్రోత్సాహం ఇస్తుంది. దీనివల్ల ఈ జ్ఞానం మరింత ఎక్కువ మందికి చేరుతుంది. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ ప్రయాణంలో ప్రతి దశకు తర్వాతి దశకు ఒక స్పష్టమైన అనుసంధానం ఉంటుంది. కాబట్టి వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు జాగ్రత్తగా చూడండి. మొదట ఆహారం పట్ల మన దృక్పథం మారాలి. ఆయుర్వేదం ఆహారాన్ని గొప్ప ఔషధం అంటుంది. మనం తినేది కేవలం కడుపు నింపుకోవడానికి కాదు, శరీరానికి శక్తిని, ఆత్మకు ప్రశాంతతను అందించడానికి. భోజనానికి ముందు మనం పఠించే ఒక శ్లోకం ఉంది. బ్రహ్మార్పణం బ్రహ్మహవీం బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. దీని అర్థం, ఈ ఆహారం బ్రహ్మం, తినేవాడు బ్రహ్మం, అగ్ని బ్రహ్మం, ఈ క్రియ మొత్తం బ్రహ్మం. అంటే మనం చేసే భోజన క్రియ ఒక యజ్ఞంతో సమానం. ఈ యజ్ఞం పూర్తయిన తర్వాత ఆ అగ్నిని మనం ఎలా జాగ్రత్తగా చూసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా శతపావలి. యజ్ఞం పూర్తయింది. మనం అగ్ని దగ్గర నుండి వెంటనే లేచి పరిగెత్తాం కదా, నెమ్మదిగా శాంతంగా వ్యవహరిస్తాం. అలాగే భోజనం తర్వాత వెంటనే పడుకోవడం లేదా కఠినమైన పని చేయడం మహా తప్పు. మన ఋషులు ఆయుర్వేదంలో దీని గురించి స్పష్టంగా చెప్పారు. భుక్త్వా శతపదం గచ్చేత్ అంటే భోజనం చేసిన తర్వాత 100 అడుగులు నడవాలి. దీనికి గల కారణం, ఆయుర్వేదం ప్రకారం మన కడుపులో జఠరాగ్ని అనే జీర్ణశక్తి ఉంటుంది. మనం తిన్నప్పుడు ఈ అగ్ని ప్రజ్వలిస్తుంది. మనం వెంటనే కదలకపోతే ఆహారం కడుపులోనే నిల్వ ఉండిపోతుంది. దీనివల్ల విష పదార్థాలు ఉత్పత్తి అవుతాయి. ఈ చిన్న నడక అగ్నిని ప్రేరేపిస్తుంది. దీన్ని దీపనం అంటారు. ఆహారం పొట్టలో నెమ్మదిగా కదలడం వల్ల జీర్ణరసాలు సక్రమంగా విడుదల అవుతాయి. అయితే పరుగు పందెంలో వేగంగా నడవకూడదు. దీన్ని ఎలా పాటించాలంటే, సాధారణ గృహస్థులైతే ఇంట్లో భోజనం పూర్తయిన వెంటనే వంటగది నుండి హాల్కు, హాల్ నుండి బెడ్రూమ్కు నెమ్మదిగా లెక్కించుకుంటూ 108 అడుగులు నడవండి. ఇది కేవలం 2 నుండి 3 నిమిషాల సమయం మాత్రమే తీసుకుంటుంది. ఇది మీ కుటుంబంతో చిన్నపాటి సంభాషణకు కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఉద్యోగస్తులైతే ఆఫీసులో క్యాంటీన్ నుండి మీ డెస్క్కు వెళ్లే దారిలో ఈ అడుగులను లెక్కించండి.
లిఫ్ట్కు బదులు ఒక ఫ్లోర్ మెట్లు ఎక్కడం లేదా దిగడం చేయండి. ఇది మీ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మధ్యాహ్నం వచ్చే నిద్రమత్తును తగ్గిస్తుంది. నడక పూర్తయింది, శరీరం కొంచెం ఉత్తేజపడింది. ఇప్పుడు మనం కూర్చోవాలి, కానీ సాధారణ కుర్చీలో కాదు, ఒక ప్రత్యేకమైన ఆసనంలో. రెండవది వజ్రాసనం. 108 అడుగులు నడిచిన తర్వాత నేరుగా నేలపై ఒక చాప మీద లేదా మ్యాట్ మీద కూర్చోండి. భోజనం తర్వాత చేయగలిగే ఏకైక మరియు అత్యంత ప్రయోజనకరమైన ఆసనం వజ్రాసనం. ఎందుకంటే సాధారణంగా మనం కూర్చున్నప్పుడు రక్తం శరీరమంతా ప్రవహిస్తుంది. కానీ వజ్రాసనంలో కూర్చున్నప్పుడు కాళ్లకు రక్త ప్రసరణ తగ్గుతుంది. ఆ రక్తం మొత్తం పొత్తికడుపు ప్రాంతానికి, జీర్ణాశయానికి మల్లుతుంది. ఇది జీర్ణక్రియ సామర్థ్యాన్ని అమాంతం పెంచుతుంది. హఠయోగ ప్రదీపిక వంటి ప్రాచీన గ్రంథాలలో వజ్రాసనం ప్రస్తావన ఉంది. ఇది కడుపు ఉబ్బరం, ఎసిడిటీ, గ్యాస్ సమస్యలను నివారిస్తుంది. దీన్ని ఎలా పాటించాలంటే, సాధారణ గృహస్థులు భోజనం తర్వాత 108 అడుగులు నడిచి నేల మీద వజ్రాసనంలో కనీసం 5 నుండి 10 నిమిషాలు కూర్చోండి. ఈ సమయంలో మీరు ప్రశాంతంగా ఉండవచ్చు లేదా టీవీ చూడవచ్చు. కానీ ఉద్యోగస్తులైతే ఆఫీసు వాతావరణంలో నేల మీద కూర్చోవడం ఇబ్బంది. అయితే కనీసం మీ కుర్చీలో వెన్నెముక నిటారుగా ఉంచి కూర్చోండి. వజ్రాసనంలో కూర్చున్నప్పుడు శరీరం స్థిరంగా ఉంటుంది. ఈ స్థితిలో మనం మనస్సును, శరీరంలోని వేడిని శాంతపరచాలి. మూడవది శీతలి లేదా శీత్కారి ప్రాణాయామం. వజ్రాసనంలో కూర్చున్నప్పుడే మనసును ప్రశాంతం చేసుకోవడానికి, శరీరంలో సహజంగా పెరిగే పిత్తాదోషాన్ని తగ్గించడానికి ఈ ప్రాణాయామాలు చేయాలి. ఎందుకంటే భోజనం జీర్ణమయ్యే క్రమంలో సహజంగా శరీరంలో వేడి పెరుగుతుంది. ఈ వేడి సమతుల్యంగా లేకపోతే అల్సర్లు, ఎసిడిటీ వంటి సమస్యలు వస్తాయి. ఆయుర్వేదం పిత్తాన్ని శాంతపరచడంపై ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. శీతలి లేదా శీత్కారి ప్రాణాయామాలు శరీరం లోపల సహజమైన చల్లదనాన్ని ఉత్పత్తి చేస్తాయి. యోగ చింతామణి వంటి గ్రంథాలలో ఈ ప్రాణాయామాల ప్రస్తావన ఉంది. ఇవి కేవలం శ్వాస వ్యాయామాలు మాత్రమే కాదు, శరీర ఉష్ణోగ్రతను నియంత్రించే సాధనాలు. దీన్ని ఎలా పాటించాలంటే, శీతలి ప్రాణాయామం. నాలుకను వెనక్కి ఒక గొట్టంలా చుట్టి ఆ గొట్టం ద్వారా గాలిని సిస్ అనే శబ్దంతో లోపలికి పీల్చండి. తరువాత నోరు మూసి నెమ్మదిగా ముక్కు ద్వారా గాలిని వదలండి. రెండవది శీత్కారి ప్రాణాయామం. పళ్ళు కొరికి పళ్ళ సందుల ద్వారా గాలిని పీల్చి ముక్కుతో వదలండి. ఏదైనా ఒకటి ఎంచుకొని 5 నుండి 7 సార్లు చేయండి. ఇది మీ మెదడును కూడా శాంతపరుస్తుంది. ఇప్పుడు శరీరం చల్లబడింది, శ్వాస నియంత్రణలోకి వచ్చింది. ఇప్పుడు మనం తిన్న ఆహారం పట్ల మనసులో ఉన్న భావాలను సరిదిద్దుకోవాలి. నాలుగవది కృతజ్ఞతా మంత్రం. ప్రాణాయామం తరువాత కళ్ళు మూసుకొని మనం తిన్న ఆహారం పట్ల కృతజ్ఞత తెలియజేయాలి. ఈ దశ చాలామంది విస్మరిస్తారు.
కానీ ఇది అత్యంత శక్తివంతమైనది. ఎందుకంటే భగవద్గీతలోని 17వ అధ్యాయంలో సాత్విక ఆహారం గురించి చెప్పబడింది. మనం ఏ భావనతో ఆహారం తింటామో ఆ భావనలే మన శరీరంలోకి వెళ్తాయి. భోజనం పట్ల కృతజ్ఞత లేకపోతే ఆహారం శరీరానికి పూర్తి ప్రయోజనాన్ని ఇవ్వదు. అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపమని భావించడం మన సంస్కృతిలో భాగం. కృతజ్ఞత అనేది మనం తిన్న ఆహారాన్ని సానుకూల శక్తిగా మారుస్తుంది. ఇది మన మనసును శుద్ధి చేస్తుంది. దీన్ని ఎలా పాటించాలంటే, మౌనంగా కళ్ళు మూసుకొని ఈ ఆహారం నా శరీరానికి శక్తినివ్వాలని కోరుకోండి. ఈ ఆహారం అందించిన ప్రకృతికి, రైతులకు, దీన్ని వండిన వారికి ధన్యవాదాలు అని మనస్ఫూర్తిగా అనుకోండి. తరువాత మానసిక ప్రశాంతత, ఆలోచనల శుద్ధి పూర్తయింది. ఇప్పుడు మనం తిరిగి భౌతిక శరీరంపై దృష్టి పెడతాం. ఐదవది ఉదరమర్దనం. కృతజ్ఞతలు చెప్పిన తర్వాత నెమ్మదిగా వజ్రాసనం నుండి బయటకు వచ్చి కూర్చొని లేదా నిలబడి మీ పొట్టను సున్నితంగా మసాజ్ చేసుకోండి. ఎందుకంటే ఆయుర్వేదంలో వాయువుల పాత్ర చాలా ముఖ్యం. అపానవాయువు అనేది వ్యర్థాలను శరీరం నుండి బయటకు పంపే దిశలో ప్రయాణిస్తుంది. మన పేగుల సహజ కదలిక కూడా సవ్య దిశలోనే ఉంటుంది. మసాజ్ చేయడం వల్ల ఈ వాయువుల కదలికను మనం పెంచుతాం. ఇది మలబద్ధకం, గ్యాస్ సమస్యలను నివారిస్తుంది. అష్టాంగ హృదయం వంటి ప్రామాణిక ఆయుర్వేద గ్రంథాలలో ఈ మర్దనం యొక్క ప్రాముఖ్యత పరోక్షంగా చెప్పబడింది. దీన్ని ఎలా చేయాలంటే, మీ అరచేతిని బొడ్డు మీద ఉంచండి. బొడ్డు చుట్టూ సవ్య దిశలో, అంటే గడియారం తిరిగే దిశలో నెమ్మదిగా సున్నితంగా వలయాకారంలో 5 నుండి 10 సార్లు మసాజ్ చేయండి. ఎప్పుడూ అపసవ్య దిశలో చేయకూడదు. ఇది ఎక్కడైనా సులభంగా చేయగలిగే ప్రక్రియ. మసాజ్ ద్వారా జీర్ణక్రియ ఉత్తేజితమైంది. ఇప్పుడు ఈ ప్రక్రియను పూర్తి చేయడానికి చివరి మెట్టు ఉంది. ఆరవది ఉష్ణజలం. అగ్నికి ఆజ్యం పోయడం లాంటిది. చివరిది కానీ అత్యంత కీలకమైన పని ఇది. గోరువెచ్చని నీరు తాగడం. చరక సంహితలో స్పష్టంగా చెప్పబడింది, భోజనం తర్వాత చల్లటి నీరు తాగడం విషంతో సమానం. చల్లటి నీరు జఠరాగ్నిని ఆర్పేస్తుంది. శీతలం వాపి పాయసం మందం వాద్రవమల్పకం తైలేన వాఘృతేన వామిశ్రం పానీయమిష్యతే. దీని అర్థం, భోజనం తర్వాత చల్లని మందకోడి ద్రవాలు తాగకూడదు. గోరువెచ్చని లేదా వేడి చేసిన నీటిని మాత్రమే తాగాలి. గోరువెచ్చని నీరు ఆహారాన్ని విచ్ఛిన్నం చేయడానికి, పోషకాలను శోషించడానికి సహాయపడుతుంది. ఇది శరీరం నుండి విష పదార్థాలను బయటకు పంపుతుంది. దీన్ని ఎలా పాటించాలంటే, భోజనం పూర్తయ్యాక ఒక గ్లాసు గోరువెచ్చని నీటిని చిన్న చిన్న సిప్స్గా నెమ్మదిగా తాగండి. ఒకేసారి గటగటా తాగేయవద్దు. చూశారు కదా మన ఋషుల జీవనశైలి ఎంత శాస్త్రీయంగా ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉందో.
ఈ 6 పనులు నడక, వజ్రాసనం, ప్రాణాయామం, కృతజ్ఞత, మసాజ్, గోరువెచ్చని నీరు కేవలం 15 నుండి 20 నిమిషాలు మాత్రమే తీసుకుంటాయి. వీటిని మీ జీవితంలో భాగం చేసుకోండి. వీలును బట్టి కొన్నింటినైనా పాటించడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీ అభిప్రాయం కామెంట్ చేయడం అస్సలకు మర్చిపోవద్దు. ఆరోగ్యంగా ఉండండి, ఆయుర్వేద జ్ఞానాన్ని పంచుకోండి. తిరిగి మరో అద్భుతమైన వీడియోతో కలుసుకుందాం. ధన్యవాదాలు.